హాయ్ అండి అందరికీ, హ్యాపీ వినాయక చవితి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను పిండి వంటలు చేసి చూపిస్తాను.
చూశారు కదండి, వినాయక చవితికి నేను ఇలా పిండి వంటలు దేవుడి కోసం నైవేద్యాలు ఎంతో ఇష్టంగా చేసేసుకున్నానండి. అది చింతపండుతో చేసిన పులిహోర అండి. ఇంకా గారెలు చేశాను. ఇంకా దేవుడికి ఇష్టమైన పాయసం చేసేసానండి నేతితో. చాలా హ్యాపీగా అనిపించింది. అదేమో వైట్ రైస్ కూడా చేశానండి. ఆ తర్వాత దేవుడి కోసం నైవేద్యాలన్నీ పెట్టడం కోసం నేను అలా క్లీన్ చేసేసుకున్నానండి బౌల్స్ అవి. దేవుడి కోసం పులిహోర, గారెలు, ఇంకా పాయసం చేసినవి అన్నీ దేవుడి కోసం సర్దేశానండి. ఒక ప్లేట్ ఏమో మా తులసి మాతకి, తులసమ్మ తల్లి దగ్గర పెట్టడానికి, మిగతావి ఇంట్లో పూజ చేసుకుని పెట్టుకోవడానికి నేను అలా బాలగణేశుడి దగ్గర రెడీ చేసేసుకున్నానండి. వినాయక చవితి మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye friends.